ఎమ్మెల్యే అన్న, ఎమ్మెల్యేకు స్థలం పెట్టండి, ఎమ్మెల్యే సైడ్ పెట్టండి, సీట్ పెట్టండి, ఎమ్మెల్యే పెట్టండి. అమ్మ అక్కడ అన్న ఎమ్మెల్యే
నా పేరు గిరిజమ్మ, నేను జిల్లా పరిషత్ చైర్పర్సన్.
సన్మానం చేసే వాళ్ళంతా తర్వాత కాసేపు ఆగి రండమ్మా ప్లీజ్. నా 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 అంటూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను గుండెల్లో పట్టు పెట్టుకుని చూసుకునేది ఎవరన్నా? ఎవరు? ఎస్సీ ఎస్టీ బీసీలను గుండెల్లో పెట్టుకుని చూసుకునే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి అందరూ కూడా జై జగన్ అనండి. ఒక్కసారి అంతా కూడా ఇట్లా ఫ్యాన్ గుర్తు గిర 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 తిరగాలన్నా తిప్పాలన్నా అంతా ఒక్కసారి అంతా కూడా ఫ్యాన్ గుర్తుకు గిర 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 ఏళ్ళతో తిప్పాలి. ఈ సమావేశానికి మీరంతా కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ నియోజకవర్గంలో ఎప్పుడెప్పుడు ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దామా, కాపు రామచంద్రారెడ్డి గారిని ఎప్పుడెప్పుడు ఎమ్మెల్యే చేద్దామా అని ఎదురు చూస్తా ఉన్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు ఈ జిల్లాకు చెందినటువంటి కాలువ శ్రీనివాసులు ఒక్కసారి వేదిక మీద ఉన్న చూడండి, అందరినీ చూడండి. ఇది కాదా సామాజిక న్యాయం? ఇది కాదా సామాజిక న్యాయం? ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి మీరంతా కూడా. ఇది కాదా సామాజిక న్యాయం? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం ఇచ్చాడు జగనన్న, స్వేచ్ఛ ఇచ్చాడు, సామాజిక న్యాయం చేశాడు, అన్ని విధాలు కూడా గుండెలు పెట్టుకుని చూసుకుంటా ఉన్నాడు. మరి చంద్రబాబు నాయుడు చూస్తే గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎస్సీ మైనార్టీలను ఓటు బ్యాంకుగా చూశాడు. ఎస్సీలో పుట్టాలని ఎవరన్నా కోరుకుంటారా అంటాడు. మరి బీసీలను జడ్జిలుగా పనికిరారని చెప్తాడు. మరి అదే విధంగా అన్ని విధాలుగా కూడా అందరినీ మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు. మరి ఎన్నికలు వస్తా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిక హామీలన్నీ 99.5% అన్ని కూడా అమలు చేశాడు. మరి చంద్రబాబు నాయుడు మొత్తం వస్తా ఉన్నారు, నిన్ను నమ్మం బాబు అని చెప్పండి. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వస్తా ఉన్నారు. మరి వారి మాయ మాటలు నమ్మొద్దండి. ఒక్కసారి రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టాలి. ఇక్కడ కాపు రామచంద్రారెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమావేశాన్ని ఉద్దేశించి గౌరవ ఎమ్మెల్యే.